సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం క్లాసిక్ గార్డెన్లో యష్ ఇంటర్నేషనల్ fashion వీక్ అట్టహాసంగా జరిగింది. ఈ fashion వీక్లో భాగంగా మోడల్స్ అందాల ఆరబోత అందరినీ కనువిందు చేసింది. రంగురంగుల మెరిసే వస్త్రధారణతో మోడల్స్ చేసిన ర్యాంప్ వాక్ మంత్రముగ్ధుల్ని చేసింది. ఇండియన్ జెమ్ అచీవర్స్ అవార్డ్స్ 2024 కోసం ఎంపికైన యువతులు మోడల్స్ చేసిన fashion show అందరినీ అలరించింది. ఈ సందర్భంగా నిర్వాహకుడు యష్ రామ్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా fashion షోలను నిర్వహిస్తున్నామని, హైదరాబాద్లో జరుగుతున్న fashion వీక్ కోసం 10 రాష్ట్రాల నుంచి 40 మంది మోడల్స్ వచ్చారని పేర్కొన్నారు. త్వరలో గోవా, దుబాయ్, సింగపూర్లలో కూడా fashion వీక్లను నిర్వహిస్తామని తెలిపారు. మోడల్ శ్రావ్య మాట్లాడుతూ, fashion ప్రపంచం చాలా గొప్ప అనుభూతిని కలిగిస్తుందని, అద్భుతమైన అవకాశాలతో కెరీర్ బాగుంటుందని అన్నారు. నూతనంగా మోడలింగ్ రంగంలో రాణించాలనుకునే వారికి యష్ ఇంటర్నేషనల్ fashion వీక్ గొప్ప వేదికగా నిలుస్తుందని అన్నారు. దేశవ్యాప్తంగా fashion వీక్లను నిర్వహిస్తున్న మోడల్స్కి ప్రోత్సాహాన్ని అందిస్తున్నట్లు తెలిపారు.
Nandini to please come forward.
Here, here. అరే బాబు, ఇగో. రే బాబు, ఏక్ మినిట్, ఏక్ minute. Here, look here, Ek minute.
అన్న, ఇధర్ लेना भाई।
Here, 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 here. కాకరే వంకర. అరే బాబు, ఇటు చూడరా నువ్వు, అటు చూస్తావు, ఇటు ఇటు.
Madam, this side. కన్నా.
Hi.
First of all మీరు ఇక్కడికి వచ్చినందుకు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఒక అవార్డు ఇలా బయట క్లాసిక్ గార్డెన్స్‌లో తీసుకోవడం హ్యాపీగా ఉంది.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన వాయిస్ టుడే ఛానల్ని Subscribe చేసుకోమని చెప్పండి.
Yeah! Please subscribe Voice Today and like, share and ఇంకా మీ
ఓకే మ్యామ్, ఈరోజు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
The yash international అనేది చిన్న విషయం కాదు, చాలా సర్ప్రైజింగ్గా ఉంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను చేస్తున్న బ్రహ్మముడి సీరియల్కి ధనలక్ష్మి క్యారెక్టర్ కోసం నాకు ఈ అవార్డు ఇస్తున్నారు. నాకైతే చాలా చాలా బాగుంది. చాలా మంది ఆర్టిస్టుల మధ్యలో ఈ అవార్డు తీసుకోవడం హ్యాపీగా అనిపిస్తుంది.
Okay, thank you ma'am. How's your feeling, ma'am?
I'm feeling absolutely excited, ecstatic to be here amongst Yash International Fashion Awards, and I'm super excited to witness it.
Jishan, Shravya, Yasmin, if you're here, requesting you to please join in. Ema,
Thank you, ma'am. Once my voice today subscribe.
Yeah. So I heartily welcome everyone to my Voice channel, and it is a
Nandini, Shilpa, Kusuma, all of you to please join in.
Subscribe.
very wide.
Okay guys, ఈరోజు చూసారు కదండి. సో మనకి fashion 2024 మనకి చాలా బాగా వచ్చింది. సో ఇంకా ఫర్దర్గా మనం మూవ్ ఆన్ అవుదాము, ఇంకా మంచి మంచి వీడియోస్ చూసుకుందాము.
Vikas, family photographers or photographers, please stop taking the photographs.
anyway, voice today ఛానల్ని ఫాలో అవుతుంది. Thank you.